Hi friends, welcome to my channel. అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇక bubby అని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిన. ఇక వచ్చుడు వచ్చుడు ఆట షురు పెట్టేసింది. ఇగో ఇవన్నీ జరుగుతుంది. హోంవర్క్ ఏం పెట్టించిరా ఏందనేది ఇప్పుడు చూద్దాము. హోంవర్క్ ఎట్టిచ్చిరా?
పెట్టించారు మమ్మీ.
అన్నం మొత్తం తినేసినావా?
కొంచెమే తిన్నానే.
ఎందుకు?
నాకు ఇష్టం లేదు.
ఇగో లంచ్ బాక్స్ అయితే చెక్ చేద్దాం ఫస్ట్. ఈమె దొంగ, తిననే తినది.
ఓ తిన్నది.
కొంచెం ఉంచింది. ఇది రెండు ముద్దలు ఎక్కువైందా నీకు?
నాకు
నీకు ఇష్టమైన కూర ఈ రోజు ఏం కూర? బెండకాయ.
బెండకాయలు ఎక్కువ లేవు.
మా బబ్బియానికి బెండకాయ కూర అంతా మొత్తం బెండకాయలు బెండకాయలు వేస్తేనే తింటది కదా. కలిపి పెడితే ఇట్లా అవుతుంది, అట్లా తినది. ఇప్పుడు మా బబ్బియానికి అయితే టీచర్ ఏం హోంవర్క్ పెట్టిందో చూద్దాం.
మమ్మీ నాకు పవర్ బుక్ పెట్టియలేదు.
ఇక మూడు బుక్కులు ఉంటాయి. ఈ మూడు బుక్కులలో టీచర్ ఏ బుక్ లో హోంవర్క్ పెట్టించింది ఇప్పుడు చూద్దాం. ఆగు, నేను చూస్తా.
రెండు బుక్కులే పెట్టించింది, ఇంకొక బుక్ పెట్టియలే, చూపిస్తా.
ఇక మ్యాథ్స్ హోంవర్క్ అయితే పెట్టించింది. ONE 1 అంట సేమ్ హోంవర్క్ క్లాస్ వర్క్.
నేను మంచి
ఏది రాసిందో హోంవర్క్ లో అయితే అదే రాపియాలి.
ఇదా రాపియలేదు ఫ్రెండ్స్.
ఇదేంది?
మళ్ళీ లేట్ అయితే అని రాపియలేదు.
ఒక హోంవర్క్ అయితే పెట్టియలేదు ఈ రోజు. ఇక నిన్నటిదే ఇది. ఓన్లీ మ్యాథ్స్ ఉంది. ఈవీఎస్ ఈవీఎస్ హోంవర్క్ పెట్టియలే. ఫ్రెండ్స్, ఇక మా bubby గాడు అయితే ఇప్పుడు ఇంగ్లీష్ హోంవర్క్ రాస్తుంది. APPLE Apple BLE ball పెట్టించింది, ఇప్పుడు రాస్తుంది. నీట్ గా రాయి కానీ నేను మంచిగా లైన్స్ అలా ఇక్కడ ఎట్లా రాసినా ఒక్క లైన్ కూడా మిస్టేక్ పోవద్దు. లేకపోతే నువ్వు ఇట్లా మంచిగా లైన్స్ లో రాసినా అనుకో, రేపు టీచర్ ని గుడ్డేస్తుంది. సరేనా? రాయి, ఫాస్ట్ గా రాయి, మంచి రాయి. టేబుల్ ఇవ్వాలా? చూడండి ఫ్రెండ్స్, ఇక మా బబ్బియానికి అయితే ఇంటికాడ అయితే చిన్న టేబుల్ ఉంటది. డైలీ టేబుల్ మీద బుక్ నోట్స్ పెట్టుకుని అయితే రాస్తుంది హోంవర్క్. ఫోల్డ్ చేయొద్దు అట్లా, బుక్స్ ఖరాబ్ అయితే ఫోల్డ్ చేస్తాయి.
ఇది వాటర్ కూడా పెట్టుకోవచ్చు, అన్నం కూడా తినొచ్చు.
ఇది వాటరు అన్నం తినేది కాదు, రాసుకునే టేబుల్ ఇది. రాయి.
తెలుసు, అన్నం కూడా.
రాయి, నీట్ గా రాయి.
అబ్బా, ఇట్లా పెట్టుకుంటా, ఇట్లా ఇట్లా చేతు పెట్టుకొని.
చదువుకుంటా రాయాలి. ఏంది? మంచి రాయి నీట్ గా.
APPLE apple.
P Small.
APPLE apple.
ఎల్లి రాయి మరి.
L E APPLE.
ఎట్లా పోతుంది? ఈడ ఎట్లా రాసినావు? ఈడ ఎట్లా రాసినావు? లేజర్ ఏది?
బే.
పంబాక్స్ ఏమేమి? ఇగో దొంగ, రెండు లేజర్లు చూడండి ఫ్రెండ్స్. ఇగో రెండు లేజర్లు, ఇగో పైసలు అంట. ఒకటి 200 లోటు, ఒకటి 10 రూపీస్ లోటు. రెండు లేజర్లు.
ఎవరికైనా
ఏంది మరి లేజర్ ఎట్లా చేసింది? ఇక గలీజ్గా చేసి.
ఏం చెయ్యాలి?
ఇందులో ఏమి లేదు. ఇది ఏంది కన్నీ?
ఓహో, అట్లా పెన్సిల్ పెట్టుకోవాలా అది? మరి అది లూజ్ అవుతుంది. పెన్నుది పెన్సిల్ పెట్టుకుంటారా ఎవరన్నా? రాయ్.
ఇక్కడ.
అది తర్వాత నువ్వు రాయి. ఏ హోంవర్క్ మొత్తం రాయాలి, ఎక్కడ వేయలేదు. హోంవర్క్ అయిపోయిన దాకా బయటికి వెళ్ళుడే లేదు.
మమ్మీ, ఇంగో నేను కోసేపు ఆడుకుంటా, మళ్ళీ ఇప్పుడు చీకటి అయితే వచ్చినాక రాసుకుంటా.
ఏమో ఏడికాయలేదు.
అన్ని మిగతా హోంవర్క్.
ఏం రా ఏడుకాయలేదు. ఫస్ట్ హోంవర్క్ రాసుకున్నాక ఓ బయటికి.
Please mummy.
రాయ్. ఇప్పుడు రాసుకో హోంవర్క్. మళ్ళీ ఎప్పుడు రాస్తావు?
మమ్మీ, మమ్మీ, నేను ఇది ఇప్పుడు రాస్తా. ఆ రెండు మిగతా బుక్కులు ఆడుకొని వచ్చినాక రాస్తా మమ్మీ.
ఆ సరే, ఇదైనా మొత్తం రాయి. హోంవర్క్ రాయి అంటే ఎప్పుడు బయటనే ఆడుతాది, బయటనే ఉంటది వచ్చి నుంచి, స్కూల్ కైనా వచ్చి నుంచి.
సరే మా.
చూడండి ఫ్రెండ్స్, హోంవర్క్ రాయి మమ్మీ అంటే నేను బయట పోయి ఆడుకుంటా, చీకటి అవుతుంది, మళ్ళీ వచ్చి హోంవర్క్ రాసుకుంటా అంట. బయట ఆడుకోనికే చీకటి అవుతుంది అంట, కానీ హోంవర్క్ అయితే రాసుకోదంట. ఇట్లా చేస్తుంది చూడు, అన్ని ఇట్లనే చేస్తుంది. మీ పిల్లలకి కూడా ఇంతేనా ఫ్రెండ్స్? అయితే కింద కామెంట్ చేయండి. అభి గారు చూడు, రాయి ఫాస్ట్ ఫాస్ట్ గా రాయి. ఇప్పుడు ఎప్పుడెప్పుడు పోవాలా బయటికి, ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని ఉంది. బలవంతంగా కూర్చొని పెట్టి రాపిచ్చినా కానీ రాయరు ఇక బయట శ్రద్ధ పెట్టినాక. రాయ్.
లేదా మమ్మీ.
ఏ మంచి రాయి, ఎంతసేపు రాస్తావు? అది మంచిగా వచ్చింది, నన్ను ఎందుకు రబ్ చేస్తున్నావు? లైన్ లో మంచి రాయాలి.
ఇంకా పెద్ద వచ్చింది. ఇది నేను రాసిన.
ఆ రాయి, ఆడ చూసుకుంటే ఈడ రాయి, మంచి నీట్గా రాయాలి. ఎట్లా రాసినా క్లాస్ వర్క్ హోంవర్క్ గిట్ట అట్లనే రాయాలి. నీతో ఒర్రలేక చావాలి. రాయి, చదువుకుంటా రాయాలి, అట్లయితే వస్తది. ఆడ చూసి ఈడ రాస్తే వస్తుందా నీకు చదవనికే? నేను అడుగుతా, రాసినాక నేను అడుగుతా, చెప్తావా నాకు? ఆ
చెప్తా.
రెడ్ లైన్ కి ఎందుకు పైన రాస్తున్నావు? ఇది ఆడ ఎట్లుంది?
చెప్తా.
మంచిదే, ఇట్లా భయం లేకుండా పోతుంది. ఇది రెడ్ లైన్ టచ్ కావద్దు. అట్లా రాయాలి. ఒక లైన్ ఎంత నీట్గా వచ్చింది. అట్లా రాస్తే టీచర్ నీకు మంచిగా స్టార్ వేస్తారు. కిందికి అనాలి. పైకి పోవద్దు కానీ ఇలా లో ఈయన.
R A T rat, S U N sun, T A P tap, U M B R E.
UN.
U M B R E L L A umbrella, B L A ball, C A T cat, D O G dog.
ఆ తో చూడండి ఫ్రెండ్స్, మీరు మా bubby గాడు మొత్తం చదివింది అయితే మీరు ఒకసారి వీడియోలో చూస్తారు కదా, ఏమేమి మిస్టేక్ చదివిందో చెప్పండి. యూ వరకు కరెక్ట్ చదివి, అంబ్రెల్లా వరకు కరెక్ట్ చదివి, మళ్ళీ ఏపీఎల్ఏ యాపిల్ కాడిపోతుంది.
మా అమ్మ మళ్ళీ ఒకసారి చదువుతా.
చదువు, మళ్ళీ చదువుతా.
APPLE apple, DL ball,
DA కాదు, BALL.
BLL LL. Mummy అట్లా చెప్పకు. ఇద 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 ఇద.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మా bubby గాడు చెప్పింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాదంట, మంచి చెప్పలేదని. నేనైతే మధ్యలో ఏం చెప్పను, ఏం చేయను ఫ్రెండ్స్. మీరే ఈ వీడియో చూస్తారు కదా, కింద అయితే కామెంట్ చేయండి, ఆమె ఏమేమి మిస్టేక్ చదువుతుందో అయితే మీరు అబ్జర్వ్ చేసి కామెంట్ చేయండి. చెప్పు.
APPLE apple, DL ball, CHK, DOG dog, EGG F N N, GN gun, HNN, IMKK, JUG Z, KT K, OX ox, POT P, UM BRE, I L I L R T H R T H S N N, P A Peter, U M B R E, L L umbrella, D L ball, C H K, D H dog. అమ్మా.
So friends చూసిరు కదా, మా bubby గాడు ఏ నుంచి యూ వరకు అంబ్రెల్లా వరకు కరెక్ట్ గా చెప్పింది, ఆ నుంచి మిస్టేక్ పోతుంది. ఈ 3 డేస్లలో నేర్చుకుంటావా కన్నీ? నాకు తెలిసి 3-4 డేస్లలో మొత్తం అయితే జెడ్ వరకు అయితే నేర్చుకుంటది. సో ఫ్రెండ్స్, మా bubby గాడు అయితే ఏడేడైతే మిస్టేక్ చదివిందో మీరైతే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిరు కదా మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
టుట్టుగయ్యా.
ఇగో నేను చెప్తున్నా, ఆమె చూడండి పెన్సిల్ ఇలా పెట్టి వాళ్ళకి ఇరగొట్టేసింది. ఎన్ని పెన్సిల్ అని ఇట్లనే వేస్తుంది. ఇది వారేయాలి, మళ్ళీ కొత్త పెన్సిల్ వేయాలి. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye Bye.
bye bye. మరొక మీ ముందుకు వచ్చేసాం. Bye bye.